హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏ స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, రోజు ఏదో ఒక స్నాక్స్ అయితే ఉండాల్సిందే సాయంత్రం వరకు. పిల్లల కోసం అయితే ఈరోజు గోధుమ పిండితోనైతే స్నాక్స్ చేశాను. చాలా ఈజీగా ఒక 10 నిమిషాలలో అయితే చేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంది. గోధుమ పిండితోనైతే ఒక స్నాక్స్ అయితే చేసుకున్నాను. నేను ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు, కొంచెం కారము, వాము ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. బాగా మెత్తగా కలిపితే నూనె బాగా గుంజుతుంది. ఇలా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. ఇష్టం ఉంటే సోడా కూడా వేసుకోవచ్చు, కానీ సోడా వేసుకుంటే ఆయిల్ బాగా గుంజుతుంది. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక పావు గంట సేపు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దను తీసుకొని మనం చపాతీలా చేసుకోవాలి. పొడి పిండి వేసుకుంటూ చపాతీలా చేసుకోవాలి. బాగా పలచగా కాకుండా బాగా మందంగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలి. బాగా పలచగా చేసుకుంటే తొందరగా మాడిపోతాయి. ఇప్పుడు చపాతీలా చేసుకొని దీన్ని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా చాకుతోని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా తీసుకొని సపరేట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మనం చేసుకున్న వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే తొందరగా మాడిపోతాయి, లోపల ఉడకవు, పైన మాడిపోతాయి, లోపల పిండి పిండి ఉంటాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కాల్చుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకొని మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక తీసి పక్కకు పెట్టుకోవాలి.
ఇప్పుడు మిగిలినవి కూడా మళ్ళీ అట్లనే కాల్చుకోవాలి. పిల్లల స్కూల్ అయితే స్టార్ట్ అయింది. రోజు అయితే ఏదో ఒక స్నాక్ చేయాల్సిందే. ఇలా సింపుల్గా ఈజీగా 10-15 10 నిమిషాలలో చేసుకునే స్నాక్ అయితే ఇది ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కూడా కాలిపోయినాయి, పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు వీటి మీద ఇష్టం ఉంటే కొంచెము ఉప్పు, కొంచెం కారము, కొంచెం ధనియాల పొడి వేసుకోవచ్చు. స్పైసీ వద్దనుకుంటే అలాగైనా తినేయచ్చు. మనం ఆల్రెడీ దాంట్లో ఉప్పు కారం వేసాం కదా.